ఉక్రెయిన్లో ఇప్పుడు పాశ్చాత్య దేశాలు పెట్టుబడులు అయితే విపరీతంగా పెడుతున్నాయి ఆయుధాలు సంపాదించడానికి, అంటే ఆయుధాలు తయారీకి, అంటే ఉక్రెయిన్కి కావాల్సినటువంటి ఆయుధాలు, ప్రపంచ దేశాలకు కావాల్సినటువంటి ఆయుధాలు కూడా కావాల్సి ఉంది కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉక్రెయిన్లో వేల కొలది కోట్ల రూపాయలు అయితే పెట్టుబడిగా పెడుతున్నారు. స్వీడను, కెనడా, నార్వే, ఐస్లాండ్, ఇలా డెన్మార్క్, ఈ 5 దేశాలు 130 కోట్ల యూరోస్ అయితే పెట్టుబడులు పెడుతున్నాయి. ఆల్రెడీ దీని మీద సంతకాలు కూడా జరిగిపోయాయి. ఉక్రెయిన్ ఇప్పటికే అంటే డ్రోన్ల విషయంలో మంచి టెక్నాలజీ కలిగి ఉంది. ఇప్పుడు ప్రపంచంలోనే టెక్నాలజీ కలిగినటువంటి డ్రోన్ లేదంటే ఉక్రెయిన్లో తయారవుతున్నాయి. అందుకనే అది యుద్ధంలో మునిగిపోయింది కాబట్టి, దానికి మంచి మంచి దెబ్బలు తగిలాయి కాబట్టి ఇప్పుడు ఎలాంటి యుద్ధ పరికరాలైనా సరే అత్యంత అధునాతనంగా టెక్నాలజీ పరంగా మంచిగా అభివృద్ధి చెందించగలుగుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉక్రెయిన్ కంపెనీల్లో 130 కోట్ల యూరోస్ అంటే దాదాపు 12,500 నుంచి 13,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు అయితే ఇక్కడ పెడుతున్నారు వీళ్ళు మొదటి దశలో. మిగతా దశలో మిగతా వాళ్ళు కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి తయారైనటువంటి ఆయుధాలు అమెరికాతో సహా మిగతా నాటో దేశాలకి, మిగతా పాశ్చాత్య దేశాలకు కూడా సరఫరా చేయాలని ఇప్పుడు ఈ యొక్క బిజినెస్ అయితే మొదలు పెట్టారు. ఇటు ఉక్రెయిన్కి అవి ఉపయోగపడతాయి, అటు వ్యాపారం చేసుకోవడానికి కూడా ఈ దేశాలకు మంచి ఉపయోగం అనే ఉద్దేశంతో అయితే ఈ పెట్టుబడులు పెట్టడం జరిగింది. దాని గురించి ఇప్పుడు జెలెన్స్కీ ఒక ప్రకటన విడుదల చేశాడు. ఇది మంచి శుభ పరిణామం. ఇప్పటికే మా మీద రష్యా దాడులు చేస్తుంది, ఇక ఏ విధంగా కూడా రష్యాని దాడులు చేయనివ్వకుండా మేము అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఇప్పటికే తయారు చేస్తున్నాం. ఇప్పుడు ఈ పెట్టుబడులు మరింత సహాయాన్ని, మరింత పట్టుని మాకైతే ఇస్తాయంటూ జెలెన్స్కీ అయితే ప్రకటన అయితే విడుదల చేశాడు.